హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజండి మామిడికాయ కట్ చేసి దీనిలో ఉప్పు కారం కలిపి తింటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. జామకాయ కూడా అంతేను. కానీ యాపిల్లో మాత్రం బ్లాక్ సాల్ట్ వేసుకోండి, ఎంత టేస్ట్ ఉంటుందోనండి. ఈ యాపిల్ గురించి చెప్పడానికే ఈ వీడియో తీస్తున్నాను నేను. మా చిన్నతనంలోనైతే ఇలాగే కట్ చేసి ఉప్పు కారం కలుపుకొని తినేవాళ్ళం అండి. బ్లాక్ సాల్ట్ అనేది మా చిన్నతనంలో అసలు తెలియదండి మాకైతే. యాపిల్లో మాత్రం బ్లాక్ సాల్ట్ వేసి తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది యాపిల్ కట్ చేసుకుందాము. యాపిల్ కట్టర్తో కట్ చేస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా ఫ్లవర్ లాగా కట్ అయ్యిందో. ఒక్క సెకండ్లో కట్ చేసేసుకోవచ్చండి, టైం సేవ్ అయిపోతుంది. ఇప్పుడు జాంకాయ కట్ చేసుకుందామండి. ఇది చిత్తూరు మామిడండి. పుల్లగా ఉంటుంది అనుకున్నాను కానండి, చాలా తీయగా ఉంది. అంటే మరీ అంత తీయగా లేదు, అంత పుల్లగా లేదండి. ఉప్పు కారం చల్లుకుంటే తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఫస్ట్ యాపిల్లో బ్లాక్ సాల్ట్ చల్లుతున్నానండి. దీనిలో ఉప్పు కారం కూడా చల్లుతున్నానండి. మా చిన్నతనంలోనండి నిమ్మకాయలు, చింతకాయలు కూడా ఇలాగే ఉప్పు కారం కలుపుకొని తినేవాళ్ళం అండి. చింతకాయలు మధ్యలో కట్ చేసి. నోరూరించే ఫ్రూట్ పీసెస్ రెడీ అయిపోయినాయి అండి. నేను అసలు ఈ వీడియో పెట్టడానికి కారణం కూడా యాపిల్లో బ్లాక్ సాల్ట్ వేసుకుంటే ఎంత రుచిగా ఉంటుందో చెప్పడానికే తీస్తున్నానండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుసుకుందామండి.